హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడే మడ్గాలు అయితే పెయింట్కి అయితే వచ్చాయి. అసలు ఆ మడ్గాలు చూడండి అసలు ఏ విధంగా ఉన్నాయో.
ఇప్పుడు మీరు చూస్తున్న మడ్గాడులు అయితే పెయింట్కి అయితే వచ్చాయి. ఒకసారి చూడండి, ఆ మడ్గాడు కొత్త మడ్గాడు అనమాట. ఇప్పుడే షోరూమ్ నుంచి వచ్చాయి. కొత్త మడ్గాడికి పెయింట్ ఎందుకని అనుకుంటారు, నేను కూడా అదే విధంగా కొత్త మడ్గాడికి పెయింట్ ఏందని అడిగాను. కస్టమర్కి వచ్చేసి పెయింట్ కలర్ అయితే నచ్చలేదు అనమాట. కొంచెం కలర్ కొంచెం వైట్గా ఉంది. సార్ చూడండి, దానికి సన్న గీతలు కూడా పడిపోయి మనం సన్న పట్టి అయితే పెట్టినాం గీతలకి. ఇంకొక మడ్గాడు చూడండి ఫ్రెండ్స్, ఆ మడ్గాడు అసలు ఏ విధంగా ఉందో అది కూడా ఇదే విధంగా ఉందన్నమాట. ఈ మడ్గాడు చూడండి, ఈ మడ్గాడు కూడా అదే విధంగా ఉంది, కొత్త మడ్గాడే. కస్టమర్కి వచ్చేసి కలర్ నచ్చలేదన్నమాట. ఇప్పుడు కస్టమర్కి ఏ కలర్ చెప్పాడో మనకి అదే కలర్ అయితే ఇప్పుడు దానికైతే కొడుతున్నాము. ఇప్పుడు మడ్గాడికి అయితే పెయింట్ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, దానికైతే పెయింట్ అయితే కొడుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు మడ్గాడు చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ మడ్గాడికి దీనికైతే పెయింట్ కొట్టలేదు, దీనికి దానికి తేడా అయితే చూడండి కలర్ ఏ విధంగా ఉంటుందో చూస్తున్నారు కదా. ఇది వైట్గా ఉంది, అది కొంచెం క్రీమ్ షేడ్లో ఉంది. చూడండి, కస్టమర్ చెప్పింది ఆ కలర్ అనమాట. ఇప్పుడు దానికైతే పెయింట్ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మడ్గాడికి అయితే పెయింట్ అయితే కొట్టేసాము. ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయో. మడ్గాలు అయితే సూపర్గా అయితే వచ్చాయి. ఒకసారి చూడండి, మీరే చూస్తున్నారు కదా షైనింగ్ కూడా ఏ విధంగా కనిపిస్తుందో. మడ్గాడు మాత్రం సూపర్గా అయితే వచ్చింది. ఇంకో మడ్గాడు చూడండి అది ఏ విధంగా వచ్చింది.
ఫ్రెండ్స్ ఈ మడ్గాడికి అయితే పెయింట్ కూడా కొట్టేసాం చూడండి, మడ్గాడు అయితే సూపర్గా వచ్చేసింది. ఇప్పుడు రెండు మడ్గాలకి అయితే మన కంపెనీ పెయింట్ అయితే స్ప్రే అయితే చేసాం. మీరు పెయింటింగ్ వేసుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి రండి.
ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.